హాయ్ అండి, నమస్తే. Welcome to Padmaja's kitchen. ఈరోజు నేను నిమ్మకాయ పులిహోర చేశాను. నేను ఎలా చేశానో ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, అన్నాన్ని బాగా పొడి పొడిగా వండేసి పెట్టుకున్నాను. బాగా చల్లారి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చల్లారిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ పసుపును, ఒక స్పూన్ సాల్ట్ వేసేసి ఇవి 2 నిమ్మకాయలు రసం పిండి పెట్టేశాను. ఈ నిమ్మకాయ రసం కూడా వేసేసుకొని అన్నాన్ని బాగా కలిపేసుకోవాలి. కొంచెం అన్నం వండేటప్పుడే కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఉప్పు వేసేయండి, పొడి పొడిగా వస్తుంది. అన్నం కొంచెం పొడిగా వండుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది నిమ్మకాయ పులిహోర. మనకి దేవుళ్ళకి ప్రసాదాలకు కానీ పిల్లలకి క్యారేజీ బాక్సులకు కానీ త్వరగా చేసేసి పెట్టచ్చు. ఇదిగోండి, పోపు పెట్టేస్తున్నాను. దీనికోసం ఫస్ట్ పల్లీలు వేస్తున్నాను. ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చెనపప్పు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చెనపప్పు కూడా వేసుకొని ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత మినపప్పు వేసి కొంచెం దోరగా వేయించేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత దీంట్లో ఆవాలు, ఎండుమిర్చి వేసేసుకొని ఆవాలు బాగా చిటపటమని వేగిన దాకా వేయించేసుకొని దీంట్లో పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి కూడా వేసుకొని తాలింపుని బాగా వేగనివ్వాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని ముందుగా కలిపి పెట్టేసుకున్నాం కదా, నిమ్మకాయ రసం పెట్టేసి కలిపేసాను కదా, దాంట్లో వేసేసుకోవాలి. అన్నంలో కలిపేసేసుకొని ఇదంతా బాగా కలిపేసేసుకోవటమే. అయిపోయింది నిమ్మకాయ పులిహోర. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. చాలా త్వరగా అయిపోతుంది. అన్నం వండేసి పెట్టేసేసుకొని కొంచెం అన్నం చల్లారబెట్టేసుకొని ఇదంతా కలిపేసుకోవాలి. నిమ్మకాయ రసము అంతా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలాగా ట్రై చేయండి నిమ్మకాయ పులిహోర. పిల్లలకి లంచ్ బాక్సులకైనా కూడా త్వరగా అయిపోతుంది. దేవుడికి ప్రసాదం కూడా త్వరగా చేసి పెట్టచ్చు. చాలా అంటే చాలా బాగుంది నిమ్మకాయ పులిహోర. ఇవి పప్పులు కూడా బాగా నాకు పల్లీలు ఇవి పచ్చనిపప్పు బాగా వేగి ఉంటాయి కదా తాలింపులో, ఇవి పెట్టుకొని అన్నం తింటే పులిహోర చాలా టేస్ట్గా ఉంటుంది.